Nandyal జిల్లాలో ప్రజా పరిష్కార వేదికలో ప్రజల నుండి వారి సమస్యల వినతులను స్వీకరిస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. ఈ సందర్భంగా నంద్యాల జిల్లాలోని ప్రాంతాల నుంచి ప్రజల సమస్యల వినతులను స్వీకరిస్తూ అక్కడికక్కడనే పరిష్కార మార్గం చేస్తున్న జిల్లా కలెక్టర్. అయితే ప్రాంతాలలో అధికారులు స్పందించకపోవడంతో ప్రజా పరిష్కార వేదికలకు దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, ఎందుకు మీరు పని చేయటం లేదు అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల పట్ల ఏ ఎవరైనా సరే కానీ నిర్లక్ష్యం వహిస్తే మాత్రం నేను సహించే ప్రసక్తే లేదని, ప్రజల కోసం మనం పని చేయటానికి ఉన్నాం, వచ్చామా వెళ్ళామా అని కాదు, ప్రజలు ఒక్కసారి ఆర్జీ ఇచ్చిన తర్వాత సమస్యను పరిష్కార మార్గం చేయాలి, మరలా అతను వస్తే మాత్రం మీపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పలు దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ మేమెంతో దూరం నుంచి వచ్చామని, కానీ జిల్లా కలెక్టర్కి మా సమస్య తెలిపిన వెంటనే పరిష్కార మార్గం చేస్తున్నారని, అదేవిధంగా ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఉన్నదని అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని జిల్లా కలెక్టర్ రాజకుమారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
Single letter రాయండి. He has gone to me, I told to T from Jupadu Bungalow regarding D patta cancellation. You go through that D patta cancellation. ఎందుకు ఆయన అడుగుతున్నారు, ఏంటి ఇప్పుడు ఆయన వచ్చి మిమ్మల్ని why he is asking for cancellation and move చేయండి. విన్నారా? ఇప్పుడు మీ దగ్గరికి వస్తారమ్మా, మీ దగ్గరికి వస్తారు. మీ దగ్గర ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఫోన్లో మాట్లాడుతున్నారంట కానీ వెళ్ళి ఒకసారి కూడా విజిట్ చేయలేదు. అతను ఎదురుగా మనుషులు పెట్టి మాట్లాడుతున్నారు. మీరు పర్సనల్గా వెళ్ళండి. మీరెవరు?
క్లోజ్ చేయడమే.
ఏంటి మీరు?
ఎవరైనా.
మీతో నేను మాట్లాడి నాకేం ఉపయోగం?